అన్నం అయితే తీసుకున్న వేడి వేడిది రోకల్లో వేసుకొని తింటే టేస్టే వేరు అసలు. వేడిగా ఉంది అన్నం కూడా. హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వంట చేద్దామని ఈవినింగ్ అయిపోయింది. వంట చేద్దామని గ్యాస్ దగ్గరికి వెళ్తే గ్యాస్ పొయ్యి అయితే అయిపోయింది. ఇక ఈ తిను బఠానీలు గిటానీలు అన్నీ తొందరగానే ఒలుచుకున్నాను. నేనైతే ఒలవలేదు, మా ఆయన ఒలిచిండు. బఠానీ కూర చేద్దాం. అద్దు ఉండు, నువ్వేం చేయకు. అన్నం అయితే ఆల్రెడీ ఉడికింది. చెప్పు, హాయ్ చెప్పు నువ్వు. అన్నం అయితే ఉడికిపోయింది. ఇక కూర అయితే పెడుతున్నాను. నాకు కూర సీమే జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నా. ఆగు, నువ్వెందుకు బేటా ఆగు. ఎటు దీంట్లో అయితే గ్యాస్ కన్నా తొందరగానే ఉడికిపోతుంది. కొంచెం దూరం జరుగు, ఆయిల్ ఉన్నది. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. యాక్చువల్లీ గ్యాస్ సిలిండర్స్ అయితే రెండు మాయి, రెండు కూడా అయిపోయినాయి. ఇక రేపు వస్తే రేపు నింపబడుతుంది, లేకుంటే ఆశీర్వాద్ పోయి నింపబడుతుంది అనమాట. వేస్తా ఆగు, వేస్తా ఆగు.
ఏం కావాలి నీకు?
చైత్ర వచ్చింది అయితే ఏం కావాలి నీకు అంటుంది. కరివేపాకు కొంచెం ఈమె తీసుకపో, ఇక్కడ ఇదైతాను
ఇటు
రాదా.
ఇంకా దొరుకుతా.
ఇవైతే మంచిగా లైట్గా ఫ్రై అయిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు. టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. పొద్దున్న బరాబర్ అయింది వంటకి. మా ఆయన చాయ్ చేసిండు 2 సార్లు, రెండు ఉండే అయితే రెండు కూడా అయిపోయినాయి. ఇక రేపు వస్తుందో ఏమో మరి, వస్తుందా చిన్నగా.
మస్తు
టమాటాలు కొంచెం మగ్గినాక, టమాటాలు అయితే మంచిగా మగ్గినాయి. గంజి మొత్తం నల్లబడిపోతుంది.
మాట్లాడద్దా?
మట్టి రాయలే, నాకు గుర్తు లేదు. దానికి రాసిన అన్నానికి కానీ ఈరోజు బఠానీలు వేసుకుంటున్నా. నిన్న కొన్ని తెచ్చినాయి బఠానీలు అయితే.
చేప వేసుకుంటే పోయి తీసుకున్నావు.
బొంత వేసుకున్నాయి. చేప మొత్తం మట్టి అంటుతుంది, అది ఉతకరాదు. ఇదంటే ఈజీగా ఉతకచ్చు.
మొత్తం చీకటి అయింది. చెప్పు,
ఉతకాలంట.
వస్తున్నా.
ఇవి కొంచెం మగ్గినాక ఉప్పు కారం పసుపు వేసుకుంటా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఈమె చూపెట్టాట అప్పటి నుంచి తొందరగా నేర్చిన అది. పచ్చి చింతకాయలు అయితే లేక లేక దొరికినాయి. ఇక చాలా ఉన్నాయి కానీ ఇక తెచ్చే వాళ్ళు ఎవరు లేరు అనమాట.
కూడా
మా ఆయన్ని పొమ్మంటే అంటారు పాపం, ఆయనకు కూడా టైం దొరకది. నిన్న అయితే మా మరదలు తెచ్చిచ్చింది, వాళ్ళ చేను దగ్గర ఉన్నాయి. తొక్కు నూరుతున్నా, దూరగా ఉన్నాయి పచ్చి కూడా. ఇక పండే సీజన్ కదా, పండిపోతాయి. ఏం చేస్తావు అక్కడ, కూరలు వేస్తావా అంటాడు.
ఎవరు
కూర అయితే ఉడుకుతుంది, ఇక ఒక 10 నిమిషాలు అయితే ఉడుకుతుంది. అన్నీ రెడీ చేసి తెచ్చుకున్నా, పడతావు మెల్లగా. ఈమె అయితే చలి పెడతలేదు, మాకు చలి పెడతాంది. మా ఆయనకి ఈమెకి అసలు చలి పెడతలేదు. నువ్వు కూడా స్వెటర్ వేసుకోలే కదా చిన్న,
వేసుకుంటే ఇప్పుడు షర్ట్ వేసుకున్నదా?
ఇట్లాట పో అట వేసుకోదట. ఇక్కడ కూర్చొని ఇక కూర చూసుకుంటూ నూరుదామని ఇటు రోకలిలో ఇక నూరుతున్నా. గింజలు అయితే తీసేస్తున్నా. ఇదైతే నూరుతున్నా, నూరడానికి టైమే పడుతుంది కదా, పెద్ద రోకలు అంటే తొందరగా అయిపోతుంది. ఇక ఈ గింజలు తీసుకుంటా నూరుతున్నా. గింజలు కూడా తినచ్చు కానీ కొంచెం ముదిరినట్టు అయినాయి కాయలు. మెల్లగా బేటా.
మమ్మీ
చెప్పు మమ్మీ ఏం కావాలా? ఒకదాని ఈమె నూరుతుందట. అక్క చదువుకుంటాను కదా, చదువుకోపో కొద్దిసేపు అక్కతో పాటు. తింటావా ఇది?
కంట కంట కంట
తింటావా? ఏవో నూరుతుందట చూసిందా.
కంట మళ్ళీ
అద్దు
కంట కంట
డాడీని పిలవాలా మరెందుకు?
నాకు
అవన్నీ ముట్టకు బేటా, గింజలే ఎక్కువ వెళ్తాను. మిక్సీలో రుబ్బిన దానికన్నా టేస్ట్ తెలుస్తుంది. మిక్సీలో రుబ్బిన దానికన్నా రోట్లో నూరిందే మంచిగా ఉంటుంది కదా. ఇది ఏమైంది, మంచిగా ఉందా? తిను, తినవు కదా అన్నమాట, తిను. పచ్చి ఇంకా లేట్ అయి ఉంటే మంచిగా ఉంటుంది. లేట్ అయితే దొరుకుతలేవు ఇక.
లేట్ అయింది, ఇక లేట్ అయింది.
దేనికి లేట్ అయింది? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినావా నువ్వు?
వెళ్ళిన
ఏం చేసింది అమ్మమ్మ?
అమ్మమ్మ కూర
అట్లా నాకద్దు, మొత్తం గలీజ్ పనులు చేయొద్దు, పిస్తుంది అంటారు.
పెద్దిరెడ్డి
పాట పాడుతున్నావా? వాటర్ అక్కిస్తుంది పో, అక్కడ ఉన్నది పో. పాట పాడుతుంది చూడండి ఫ్రెండ్స్, పేరుగల్ల పెద్దిరెడ్డి అట.
పెరగల్ల పెద్దిరెడ్డి బిడ్డవరసిక కరుణ చేసి
దాన్ని తింపద్దు. కోళ్ళు అయితే కమ్మేసిండు. లేనిపోని పనులు చేయకు నువ్వు, సప్లై ఉండు ఈడ కూర్చోడు, లేకుంటే డాడీకి కాలే. ఇంకా కూర అయితే ఇయ్యనా? డాడీని పిలవాలనా? చిన్న ఇట్రా ఒకసారి. మరెందుకు ఎందుకు తినావు నువ్వు చెప్పు. ఇంకో చెంచాలు నాకుతున్నావు దాన్ని కూడా. అక్క మంచిగా చదువుకుంటాంది, ఇట్లా చెయ్యొద్దంటే. అమ్మమ్మ ఏం కూర చేసింది చెప్పు?
పప్పు
పప్పు. ఇంకా
కూర చేసింది.
ఏం కూర చేసింది?
పప్పు కూర.
పప్పేనా? ఇంకా వేరేది ఏం చేయలేదా?
ఏం చేయలేదు, నిన్న ఏం చేయలేదు.
చైతు డాడీని పిలుబేట, ఈమె బాగా నకరాలు చేస్తుంది.
నాకు
నూరడానికి బాగా టైం పడుతుందేమో అనుకున్నాను, కానీ నూరుడు తొందరగానే అవుతుంది.
మమ్మీ మమ్మీ
చిమిడత్తాందా తుడు, డాడీకి పో తుడుస్తాడు పో. తొక్కు నూరడం అయితే అయిపోయింది. ఇదిగోండి గింజలు.
ఇవి ఇంకా అడుగుతావా? ఇవి ఏం చేస్తావు? పచ్చిమిరపకాయలు
దాంట్లో వేయడానికి ఎట్లానే తింటావు మరి?
కూర చూడు మరి మొత్తం అది
చూసిన హై లెవెల్ మంట మండుతాను.
ఇలా వెళ్ళమంట మాడుతాను.
ఈమె పాట పాడుతుంది. అది
అది పెడుతుంది.
ఇంకా స్వెటర్ వేస్తుందా మరి?
నీకు చలి పెడుతుందంటే ఎవరు నమ్మరు. చిమటా తీసుకురామంటే తీసుకురాలే చైతు.
చూడు ఖరాబ్ ఉంటే కూర.
ఇట్లా ఉండాలి, ఇట్లుంటే మంచిగా ఉంటుంది, పుల్లగా టేస్ట్. ఆయన పుల్లగంటేనే అంటాడు.
చూసిన కూర చిన్న
చూసినా అబ్బా. కొత్తిమీర తీసుకొస్తావా? నేను పోయి తీసుకురావాలా మరి?
తీసుకొస్తా. నా చేయమంచలేదు, నువ్వురా షాప్లో ఉన్నాను సార్.
నేను
అవి తీసుకొచ్చి ఇస్తా, కడిగి పెట్టేసి.
లేదు, నేనే కడుగుతా, ఇక్కడ ఉండు. ఇగో ఈమె టేస్ట్ చూస్తా అని ఇట్లా చేస్తా చూడు. ఇగో
సరే పోయిరా.
పట్టు.
అరే
అప్పటి నుంచి అంట ఇట్లున్నది ఇట్లా మళ్ళా.
నీకు లేవలేదు, నేను తీసుకొస్తాను కడిగి పెట్టేసి.
సరే,
ఇగో
నేను కడిగేసేస్తాను నీళ్ళని.
ఫస్ట్ కడగవు.
లేదు, తుంచి కడుగుతా.
సరే నువ్వు పోతానా షాప్.
చింతకాయలు అయితే నూరుడు అయిపోయింది. ఇదిగోండి ఇంత అయింది. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసి అయితే నూరుతున్నా. కూర అయితే ఉడుకుతుంది. ఈమె చూడండి నాకు నాకు చూస్తుంది మొత్తం. ఎండాకాలం అయితే బయట కూర్చొని మంచిగా తినచ్చు ఇటే బయట. ఇప్పుడు కొంచెం చలి పెడుతుంది, ఇక లైట్గా చలి పోతుంది కదా. శివరాత్రి వస్తే శివ శివ అనుకుంటే చలి పోతారని మునుపటి కాలంలో అంటూ ఉండే.
Shiva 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 Devi Shiva Shiva
కూర అయితే ఉడుకుతుంది. కొత్తిమీర అయితే వేసేసిన, గింజలే ఎక్కువ వెళ్ళినాయి. కూర్చో సప్పుడే కూర్చో, ఇదవుతుంది మరి.
mummy
మా ఆయన అయితే మిక్సీలో పడితే అయిపోతుంది కదా అంటే, నేనైతే ఇక కూరని చూసుకుంటే ఇటు నూరుతా కదా, రోట్లో నూరితే మంచి టేస్ట్ కూడా వస్తుందని నేనైతే ఇటు ఎల్లిపాయలు అయితే పొట్టు తీయలేదు, ఎల్లిపాయల స్మెల్ అయితే అస్సలు పడతలేదు. దీంట్లో అయితే ఇక టేస్ట్ బాగుంటుందని ఎల్లిపాయలు వేసేసిన. కర్రీలో కూడా ఎక్కువ శాతం నేను ఒలిచి అయితే వేస్తలేను, కొంచెం తాలింపు వేసుకుంటే అయిపోతుంది. తాలింపు వేయడానికి కూడా కష్టమే ఉంది. మిరపకాయలు అయితే నూరడం అయిపోయింది. చింతకాయ నూరడం కన్నా మిరపకాయ నూరడమే చాలా కష్టంగా ఉంది. ఇది మొత్తం అయ్యే వరకు చాలా టైం పట్టింది. ఇప్పుడైతే ఈ చింతకాయ అని దీంట్లో వేసి కొద్దిసేపు కొంచెం నూరితే అయిపోతుంది. కొంచెం పెద్దది ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు ఏమని ఏం లాభం, ఫస్ట్ కొనేటప్పుడే ఆలోచించి కొనాలి కదా. ఇదైతే మేము పెళ్ళైన కొత్తలో తీసుకున్నాం అనమాట. ఇప్పుడు పెద్దది కొందామంటే ఇప్పుడు అంగట్లో వస్తూనే లేవు. ఇవి చాలా రేర్ అయిపోయినాయి, మొత్తం కింద పడిపోతుంది దీంట్లో నూరే వరకు.
ఎందుకు చేస్తున్నావు కదా?
చెప్పు ఏం రా.
ఇంకా ఇకో పిల్లు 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 పిల్లు.
మిరపకాయలు అయితే చాలా కారం ఉన్నాయి, అమ్మ వాళ్ళ చేనులవి అనమాట, బాగా ముదిరినాయి కూడా. పచ్చడి అయితే నోట్లో నీరు ఊరుతుంది నాకు. దీన్ని తాలింపేసి తినచ్చు, లేకుంటే కొంచెం వేడి ఆయిల్ చేసుకొని వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే పుల్ల పుల్లగా కారం. అన్నం అయితే తీసుకున్న వేడి వేడిది రోకల్లో వేసుకొని తింటే టేస్టే వేరు అసలు. వేడిగా ఉంది అన్నం కూడా, అన్నం ఎక్కువైంది. బాగా టేస్ట్ ఎట్లా ఉంటే సూపర్, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది.
రేషన్ బియ్యం ఇవైతే. కృతిక ఇట్రా, ఫస్ట్ కృతికకే పెడదాం. దా తిను. ఎట్లున్నది? సూపర్ ఉందా? తినబెట్టాలా ఇంకో ముద్ద? డాడీ ఏడి? వస్తలేడా? మనమే తిందాం. నేను ఒక ముద్ద వేడి వేడిగా తిని చూస్తా అన్న, ఎట్లా ఉంటుందో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. రోటి పచ్చడి ఏమైనా అసలు సూపర్ అంటే సూపర్ అనమాట. పుల్ల పుల్ల కారం కారం ఎంత బాగుందో, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది అనమాట. కూర అవసరమే లేదు అసలు కూర.
చేసండి.
కృతిక పాప మేమైతే కుమ్మేస్తున్నాం ఇద్దరం కలిసి. చైతు పాప అయితే ఎంత పుల్లటి తినడానికి చూడదు. కృతిక పాప సేమ్ నాలాగనే. మేము ఇద్దరం అయితే తినేస్తున్నాం. ఇట్లా ఎట్లున్నది? సూపర్ ఉంది కదా. షాప్ అయితే క్లోజ్ చేసిండు మా ఆయన. ఇప్పుడైతే అన్నం తింటారని కూర్చున్నాం. కర్రీ వాటర్ పోసినా సరిపోదని తాలింపు అయితే వేసేసిన తొక్కు. అన్నం ముక్కులు కారుతాయి ఒక్కొక్కరికి. ఏం తిన్నారు అమ్మమ్మ ఇంటికాడ?
చాక్లెట్లు, కుర్కురేలు.
అక్కడ లోటే ఉండదు వీళ్ళకి వాటికి. అమ్మ కొనియకపోయినా నాన్న లేదా మా తాత కొనిస్తాడు ఎక్కువ. అడేడి
టాప్ ఇట్లా ఎందుకు కూర్చోరే?
జరుగు
నీ జరగక అవసరం లేదు నాకు, నేను అటు రాను కూడా. ఇక
కొంచెం జరుగుతాడ ఇస్తా
జరిగేం చేస్తావు? ఇట్లా కూర్చొని ఉంటే బేటా.
అది కూర్చున్నారు ఇక ఉండదు.
ఓ చలి బాగా పెడుతుంది, ఎంతసేపు పెట్టలే కానీ.
నీకు మంచిగా అనిపిస్తుంది ఏం చల్లటి నీళ్ళు ఇట్లా చేస్తా ఆగు బేటా జరు. నీకు కూడా చేస్తున్నా, ఇస్తా అన్నీ ఇస్తా.
అయితే ఆయిల్ బాగానే చేయింది.
లేదు వాటర్ పోసరికి అట్లా కనిపిస్తాను. ఆయిల్ వేయలే, కలుపుతున్నా చూడు. ఇగో ఆడు గేమ్ ఆడుతాను చూడు. దగ్గర జరగవు బేటా. బఠానీలకు
అట్ట జరుగు, కింద కూర్చో.
చలి పెడతాను, కింద కూర్చో.
చింతకాయ తింటాడు ఇప్పుడు. చింత బాబా అలా చూపెడుతుంది.
వేస్తా
ఇలాంటివి
కాదు ఇగో ఇవి
పప్పు పడేసిన ఉండి అమ్మది
తిన్నా కదా నేను మధ్యాహ్నం.
మొత్తం.
నీకు కొంచెమే ఉంది. నీకేమన్నా మిర్చి తింటావా?
ఎవరు
ఇటు చూడు మిర్చి ఆట.
కారం ఉంటుంది బేటా, కొద్దిగా కొద్దిగానే
నీకేయాలన్నా వద్దా ఇప్పుడు చెప్పు. మా ఆయన మా చైత్ర పుల్లగా తినరు ఎక్కువ. ఒకసారి తిని చూడు.
తీసుకో. సిడి నడు, నీళ్ళు చూడాయి తాగటి కూడా
ఇట్లా సరిపోవు మనకు చెంబెటంగా ఎక్కువ వేసుకో.
చూపెట్టు.
మా ఇంట్లో ఎక్కువ చలి పెట్టేది మా చైత్రకి నాకు.
టైం ఎక్కడ అందరికి పెడతాయి.
రేకులలో ఎక్కువనే పెడుతుంది.
కలిపి
మెత్తగా అన్నమైంది మంచిగా. రెండు కలుపుకొని తినాల. గింజలు కూడా తిను,
తినంటే
తింటుంది. ఉడకంగా తినలేదా గింజలు కొన్ని? నీళ్ళు పోయకముందు కొన్ని ఇమ్మన్నది.
చలి పెడతాను బేటా.
చలి పెడుతుంది ఫుల్.
చెయ్యి అనుకుంటుంది మరి.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన ఆప్షన్ హైప్ అనే ఆప్షన్ని హైప్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందు ఉంటాము. Bye friends.
Bye.
Bye friends.